నా పేరు శాఖమూడి గోపీనాథ్ అండి. మాది జొన్నగడ్డ గ్రామం, నందిగం మండలం, ఎన్టీఆర్ జిల్లా అండి. నేను గత సంవత్సరం గత నాలుగు సంవత్సరాల నుంచి మిరపతోట సాగు చేయడం జరుగుతుంది. అలాగే మిరపతోట బదులు వరి కూడా వేస్తుంటాను. అలాగే మందుకట్టలో నేను ఎక్కువ గ్రోమోర్ కంపెనీ వారి మందుకట్టలు ఎక్కువ వాడతాను. ఎక్కువ వాడుతుంటే మరి గ్రోమోర్ కంపెనీ వారు ఒకరోజు ఫీల్డ్కి వచ్చి నా గ్రోమోర్ నానో డీఏపీ వాడమని చెప్పారు. ఇది వాడానండి, ఫస్ట్ సారి వాడానండి. ఇది చాలా బాగా అద్భుతంగా పనిచేసిందండి. రెండో మళ్ళీ రెండు వారాలు అనిపించిందండి. రెండోసారి మళ్ళీ స్ప్రేయింగ్ చేశాను. కింద భూమిలో వేసే మందుకట్టలో యాభై పర్సెంట్ మొక్క తీసుకుంటే యాభై పర్సెంట్ భూమిలో ఉట్టినే కలిసిపోతుందండి. దీనివల్ల ఉపయోగం లేదని కంపెనీ వారు చెప్తే కంపెనీ వారు చెప్తే nano D A P Gromor company nano D A P తీసుకొచ్చి వాడానండి. ఇది దీనివల్ల కాయ సైజు కానీ పూత రాలకుండా పూత రాలకుండా పూత రావడానికి చాలా బాగుందండి. దీనివల్ల చూడండి, కాయ క్వాలిటీ కానీ రంగు కానీ సైజు చాలా బాగుందండి.